ఇది స్టోనే, అంటే ఒక చెక్క కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత మాత్రమే ఇలా స్టోన్లో మారుతుంది.
ఇది చూసుకున్నట్టయితే ఇగో డీటెయిల్స్గా చూసుకోండి. ఒక చెక్క ఒక చెక్క నుండి ఒక రాయిగా మారడానికి
Guys, hello guys, మనం welcome back our channel Raju village vlogs. ఈరోజు అయితే మనం కుదురువెల్లి గంగ కాడికి అయితే వచ్చినాం. ఎందుకు వచ్చినాం అంటే ఇలా కొన్ని పురాతన కొన్ని వేల సంవత్సరాల నాటి స్టోన్స్ అయితే కనబడుతున్నాయని మనకు ఒకరు కాల్ చేయడం జరిగింది. ఒకసారి అది మనం చూసి మీకు కూడా చూపిద్దామని, ఆ స్టోన్స్ ఎట్లుంటాయి, అవి ఎటువంటి అనేది మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అవి ఒక చెక్క ఒక చెక్క ఒక స్టోన్లా మారడం ఈ మన గంగలో బయటికి రావడం అయితే జరుగుతుందంట. అదైతే మనం అయితే ఇప్పుడు పూర్తి ఒకసారి అయితే మనం వెతికి అటువంటి ఏమైనా దొరుకుతాయా అనేది అయితే చూద్దాం. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు అయితే మనం లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. ఏంటంటే మరీ లోపలికి కాదు, ఇట్లా బయటికి ఒడ్డుకు అయితే వస్తున్నాయని చెప్పింది కాబట్టి మనం అయితే ఒడ్డుకు ఒడ్డు కొంట అయితే ఎనుకులాడదాం. ఒకసారి దగ్గరికి రా. ఇది చూసుకోవచ్చు, చాలా వింతగా ఉన్నది రాయి. ఒకసారి చూసుకోండి మీరైతే. ఇది చూసుకోవచ్చు, ఇది రెండు కలర్స్ ఉన్నాయి, రెండు కాదు మూడు నాలుగు కలర్స్ కలర్స్ అయితే ఉన్నాయి. మనం బయటికి వెళ్ళి అయితే దీని గురించి మొత్తం డీటెయిల్ ఇస్తా. ఇంకా వెతుకుదాం ఇంకేమైనా దొరుకుతాయేమో. ఇది చూసుకోవచ్చు, ఇది మరి దేనికి ఉపయోగించిందో తెలియదు కానీ ఇదైతే ఒక వింతగా ఉంది ఈ స్టోన్ అయితే. చూసుకోవచ్చు, దీని మధ్యలో హోల్ ఉన్నది. మీకు ఏమైనా తెలిసి ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి.
ఎందుకు
గాయ్స్, ఇదొక రకమైన స్టోన్ అయితే మనకు కనబడింది. అంటే ఇది సాధారణంగా ఏర్పడిన అయితే కాదు, పురాతన కాలం నాటి స్టోన్స్. అంటే ఇవి చేసినవి మాత్రమే, అంటే సాధారణంగా ఏర్పడిన అయితే కాదు. చూసుకోవచ్చు దీని కటింగ్ అయితే ఎలా ఉందో. మనకైతే ఈ స్టోన్స్ అయితే దొరికినాయి. అసలైన Wood fossils అయితే వెతుకుదాం, ఇంకా దొరుకుతాయంట, చూద్దాం.
గాయస్, మనం వెతుకుతున్న వుడ్ ఫాజిల్ అయితే దొరికింది, చూసుకోవచ్చు. ఇదే కొన్ని కోట్ల సంవత్సరాల, కొన్ని కొన్ని మిలియన్స్ సంవత్సరాలు అన్నగా కొన్ని వేల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అనుకోవచ్చు. ఈ యొక్క చెక్క నేను బయటకు వెళ్ళి అయితే మీకు డీటెయిల్ ఇస్తా. ఇంకేమైనా ఉన్నాయేమో వెతుకుదాం. గాయస్, ఇన్ని అయితే దొరికినాయి, ఇంకా వెతుకుదాం మనం అయితే. ఇంకా మీకు రకరకాల స్టోన్స్ అయితే చూపిస్తా, ఇలానే మిస్ కాకుండా చూడండి. వుడ్ ఫేజ్ వుడ్ ఫాజిల్ అయితే ఒక్కటే దొరికింది, ఇంకా మనం అయితే వెతుకుదాం. ఒక్క స్టోన్ అయితే దొరికింది రౌండ్ ఇది. ఇది అయితే ఇది చూసుకోవచ్చు ఒకసారి మీరైతే. ఇది మరి ఆ కాలంలో దేనికి ఉపయోగించాలని తెలియదు కానీ అది వాళ్ళు చెక్కిన ఆనవాళ్ళు అయితే ఇందులో క్లియర్గా కనబడుతున్నాయి, చూసుకోవచ్చు. మరి దీన్ని దేనికి వాడింట్లో మనం ఒకసారి డీటెయిల్గా చూపిస్తాం మీకు. మనం అయితే ఒకసారి ఒడ్డుకు వెళ్ళి అయితే వీటి సంగతి ఏందో ఒకసారి మనం క్లియర్గా నీకైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనం అయితే ఒడ్డుకు వెళ్దాం. ఇక్కడైతే ఇంకొకటి వుడ్ స్టోన్ అయితే మనకు కనబడ్డది. అంటే ఇది బయటికి కొట్టుకొచ్చింది, ఇది చూసుకోవచ్చు. ఇదైతే చాలా బరువు ఉన్నది స్టోన్ అయితే. ఇది ఒడ్డు పక్కకే ఉన్నది. అంటే అటు అటు సైడ్ అయితే వెతికినాం ఇంతకుముందు, ఇట్లా ఏమన్నా కనబడతాయని వెళ్తుంటే ఇంకొకటి అయితే ఒడ్డు పక్కకే ఇట్లా కొట్టుకొచ్చి కనబడ్డది. ఇది కూడా వుడ్ స్టోనే, చూసుకోవచ్చు సౌండ్.
ఇది స్టోనే, అంటే ఒక చెక్క కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత మాత్రమే ఇలా స్టోన్లా మారుతుంది. అదైతే ఒకటి గుర్తుపెట్టుకొని, ఇలాంటి చాలా అరుదుగా కనబడతాయి. ఇది మన కుదురువెల్లి గంగా ప్రాంతంలో ఈ ఒడ్డు పంట అయితే ఇట్లా వస్తున్నాయట, అందుకని మీకైతే చూపిస్తున్నా.
ఒకసారి చూసుకోవచ్చు దగ్గరగా.
ఇక ఇది ఫుడ్ స్టోన్, ఇది ఫుడ్ ఫాజిల్ అంటారు. ఇది ఫుడ్ ఫాజిల్. ఇది అంటే ఒక చెక్కతో తయారైన రాయి, ఒక బండ. చెక్క చెక్క నుంచి వెళ్ళి ఒక చెక్క నుంచి వెళ్ళి ఒక రాయిగా మారింది. ఇది చూసుకోవచ్చు, డీటెయిల్గా చూపిస్తా చూడండి ఒకసారి. ఇది ఒక చెక్క, ఇది ఒక చేద పురుగులు తిన్నాయి ఆ కాలంలో, చేద పురుగులు తిన్నవి. మీరు చూసుకున్నట్టయితే డీటెయిల్స్గా చూసుకోండి. ఇది ఒక చెక్క, ఇది ఒక చెక్క నుండి ఒక రాయిగా మారడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఇదైతే మనకు ఈ మన ఇక్కడ ఈ గంగలను అయితే కనబడడం జరిగింది. ఇంకా చూసుకున్నట్టయితే చాలా రకాల స్టోన్స్ అయితే కనబడ్డాయి. కాకపోతే ఇవి దేనికి సంబంధించిన అనేటివి మాత్రం మనకు అంత పెద్దగా తెలియదు. తెలిస్తే మీకైతే ఏమైనా కామెంట్ చేయండి. ఇంకా చూసుకోవచ్చు ఎన్ని రకాల స్టోన్స్ అయితే దొరికి మనకు. ఇది ఒక్క రకమైన స్టోన్ దొరికింది. ఇది నాకు తెలిసి అయితే ఏదన్నా కత్తులు ఇట్లా నూరుకునే దానికి ఇట్లా ఏమన్నా వాడినలేమో అని నేనైతే అనుకుంటున్నా. మరి దేనికి వాడినలో అయితే ఇది వెరైటీగా ఉన్నది. ఇది అయితే నార్మల్గానే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చూసి ఉంటేనైతే కామెంట్ చేయండి. ఇవి అయితే నార్మల్గా కనబడతాయి మన చిన్న చిన్న వాగుల్లో కూడా. మనకైతే ఇక్కడ వింత కనబడ్డ స్టోన్స్ అయితే ఇవే. ఇవి న్యాచురల్గా ఏర్పడ్డ స్టోన్. ఇగో ఇది ఇది కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ వుడ్డు నుంచి వెళ్ళి స్టోన్గా మారుతుంది. ఒకసారి చూపిస్తుంది వీడియో సౌండ్, అంటే సౌండ్కున్న దాని సౌండ్కు అంటే నార్మల్గా మీరు అది చెక్కే అనుకుంటారు కదా వీడియోలో. ఒకసారి స్టోన్ సౌండ్ వినండి, ఇట్లా వస్తుంది. ఇగో ఇది హుడ్డు, హుడ్ స్టోన్ అంటే హుడ్ ఫాజిల్. ఇగో ఇది హుడ్ ఫాజిల్ అంటే ఒక చెక్క నుంచి వెళ్ళి ఒక రాయిగా మారిన హుడ్ ఫాజిల్ ఇది. ఓకే గైస్, వీడియో నచ్చితే అయితే చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో అయితే తీయడం జరిగింది. మాకు ఇక్కడికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ అయినా మాకు కొంచెం వర్క్ ఉన్నా కూడా మీకోసం అయితే వీడియోలు అయితే ఎంతో మంచి వీడియోస్ అయితే మేము ముందడికి తీసుకురావడం జరుగుతుంది. అందుకనే మీరైతే కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ వీలైతే ఒక చిన్న లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay bye.